Welcome to our channel. ఈరోజు మనం మిడివల్ ఇండియన్ హిస్టరీ, మధ్యయుగ భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని భక్తి మరియు సూఫీ ఉద్యమాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా 1000 పైగా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ డౌట్స్ అవి కూడా మీ టెలిగ్రామ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఫస్ట్ క్వశ్చన్, రామానందుడికి సంబంధించి సరికానిది. రామానందుడికి సంబంధించి సరికానిది. ఆన్సర్ is C, ఈయన శైవతత్వాన్ని ప్రచారం చేశారు. సో ఇది కరెక్ట్ కాదు, ఇతను వైష్ణవ తత్వాన్ని ప్రచారం చేశారు రామానందుడు. సో ఈయన ప్రయాగలో జన్మించారు. రామానుజాచార్యుడి అనుచరుడు రామానందుడు. ఈయన శిష్యులను అవధూతలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భక్తి ఉద్యమకారులను వారి వృత్తులతో జత చేయండి. Match the following. ఇక్కడ ఆన్సర్ ఏ కబీరు నేత కులానికి చెందినవారు. అలాగే రవిదాసు చర్మకార కులం, సేన మంగలి కులం, నరహరిదాస కంసాలి కులం. ఇవి వీళ్ళ యొక్క కుల వృత్తులు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరిని ఆగ్రా అంధకవి అని పిలుస్తారు? ఆన్సర్ బి సూరదాసును ఆగ్రా అంధకవి అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, దాసబోధ అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Answer A Samartha Ramadasu. Next question, ప్రాంతీయ భాషలు ప్రవహించే సెలయేరు లాంటివి అని అన్న భక్తి ఉద్యమకారుడు ఎవరు? Answer A Kabir. Next question, Maharashtra ప్రాంతానికి చెందిన భక్తి ఉద్యమకారుడు ఎవరు? ఆన్సర్ డి చైతన్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, భగవంతుడిని స్తుతించేందుకు భజనలు చేసిన వారు ఎవరు? ఆన్సర్ డి పైవారంతా. కబీర్, గురునానక్, మీరాబాయి వీళ్ళందరూ కూడా భజనలు చేసిన వారు.
నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానేశ్వరి అనే గ్రంథాన్ని ఏ విధంగా కూడా పిలుస్తారు? Answer C A and B, Maratha Gita Bhagavad Deepika అని జ్ఞానేశ్వరి అనే గ్రంథాన్ని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కు మత స్థాపకుడు ఎవరు? ఆన్సర్ ఏ గురునానక్. ఇక్కడ స్పెల్లింగ్ తప్పు పడింది, గురునానక్. నెక్స్ట్ క్వశ్చన్, రామచరిత మానస్ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Answer C Tulsidas. Next question, గురునానక్కు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి, ఇతను ఉత్తరప్రదేశ్లో జన్మించారు, ఇది కరెక్ట్ కాదు. గురునానక్ 1469లో పాకిస్తాన్లోని నాన్కానా సాహెబ్లో జన్మించారు. ఇతను 10 మంది సిక్కు గురువులలో మొదటివాడు. ఈయన మొఘల్ చక్రవర్తి బాబర్ సమకాలీనుడు. పునర్జన్మను అంగీకరించారు. లంగర్ అనే భోజనశాలను ఏర్పాటు చేశారు గురునానక్. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి రచనలను వచనాలు అంటారు? ఆన్సర్ ఏ బసవేశ్వరుడు రచనలను వచనాలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, బసవేశ్వరుడికి సంబంధించి సంస్కరణ ఏది? ఆన్సర్ డి పైవన్నీ. బాల్య వివాహాల నిషేధం, వితంతు వివాహాలు, సతీ సహగమనం ఇవన్నీ కూడా బసవేశ్వరునికి సంబంధించి సంస్కరణలు. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కు సాంప్రదాయమైన ఖల్సాను ప్రారంభించిన వారు ఎవరు? Answer C Guru Gobind Singh. Next question, సిక్కుల పవిత్ర గ్రంథం ఆది గ్రంథను ఎవరు రచించారు? Answer A Guru Arjan Singh. Next question, భక్తి ఉద్యమ ప్రధాన లక్షణం కానిది? ఆన్సర్ సి బహుదేవతారాధనను అధికం చేయడం. ఇది కరెక్ట్ కాదు. సో భక్తి ఉద్యమ ప్రధాన లక్షణం ఏంటంటే మానవులలో సమానత్వ భావన తీసుకురావడం, కులం, తెగ, వర్గ వ్యత్యాసాలను తిరస్కరించడం, మోక్షానికి భక్తి ప్రధానం అని చెప్పడం. ఇవన్నీ కూడా భక్తి ఉద్యమ ప్రధాన లక్షణాలు.
నెక్స్ట్ క్వశ్చన్, ఆది శంకరాచార్య రచన కానిది? ఆన్సర్ డి బ్రహ్మసూత్ర. ఇది ఆది శంకరాచార్య రచన కాదు. వివేక చూడామణి, శివానందలహరి, ఆత్మబోధ ఇవన్నీ కూడా ఆది శంకరాచార్యుల రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి విధానాన్ని షష్ఠి మార్గం లేదా భగవత్ అనుగ్రహ మార్గం అని అంటారు? ఆన్సర్ బి వల్లభాచార్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, రామ్ రహీం ఏక్ హై అని అన్న భక్తి ఉద్యమకారుడు ఎవరు? Answer A Kabir. Next question, Mirabai ఏ రాజపుత్ర రాజు కోడలు? మీరాబాయి ఏ రాజపుత్ర రాజు కోడలు? ఆన్సర్ సి రాణా సంగ్రామ్ సింగ్ యొక్క కోడలు మీరాబాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరిని ఆంధ్ర పద కవిత పితామహుడు అని పిలుస్తారు? Answer B Annamacharyulu. Next question, Shankara దేవుడికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవే. శంకరదేవుడు అస్సాం ప్రాంత సాధువు. ఈయన నామ్ఘర్లను ప్రారంభించారు. గిరిజనులతో సహా అందరికీ వైష్ణవాన్ని బోధించారు శంకరదేవుడు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, match the following. Answer A ఆళ్వార్లు దేనికి సంబంధించిన వారు అంటే ఏ మతానికి సంబంధించిన వారు, ఎవరిని పూజిస్తారు ఇక్కడ తెలుసుకోవాలి. ఆళ్వార్లు విష్ణువుని పూజిస్తారు. అలాగే నాయనార్లు శివుణ్ణి పూజిస్తారు. సుగుణ భక్తి అనేది దైవాన్ని ఆకారంలో పూజించడం సుగుణ భక్తి అంటారు. అలాగే నిర్గుణ భక్తి అనేది నిరాకారంగా దైవాన్ని పూజించడం. ఇది దీని యొక్క డీటెయిల్స్. నెక్స్ట్ క్వశ్చన్, హరిలో అందరూ అందరిలో హరి అనే బోధన ఎవరిది? ఆన్సర్ బి సంత్ రవిదాస్ బోధనలు. నెక్స్ట్ క్వశ్చన్, చైతన్య మహాప్రభు భారతదేశంలో ఏ ప్రాంతానికి చెందిన వైష్ణవ సాధువు? ఆన్సర్ బి తూర్పు భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, కీర్తనలను స్వయంగా రచించి గానం చేసే వ్యక్తులను ఏమంటారు? ఆన్సర్ బి వాగ్గేయకారుడు అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఎవరిని శ్రీ గౌరంగా అని పిలుస్తారు? ఆన్సర్ ఏ చైతన్య మహాప్రభుని శ్రీ గౌరంగా అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, వీర శైవత్వాన్ని ప్రచారం చేసిన వారు ఎవరు? ఆన్సర్ ఏ బసవేశ్వరుడు, కర్ణాటక. నెక్స్ట్ క్వశ్చన్, రాయిని మొక్కితే మోక్షం వస్తే నేను కొండనే మొక్కుతా అని అన్నదెవరు? రాయిని మొక్కితే మోక్షం వస్తే నేను కొండనే మొక్కుతా అని అన్నదెవరు? Answer B Kabir. Next question, Tulsidas ఏ మొఘల్ చక్రవర్తికి సమకాలీకుడు? ఆన్సర్ బి అక్బర్కు సమకాలీకుడు. తులసీదాస్ అక్బర్ అనే మొఘల్ చక్రవర్తికి సమకాలీనుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఔరంగజేబు ఉరి తీయించిన సిక్కు గురువు ఎవరు? Answer A Guru Tegh Bahadur. Next question, Kulothunga చోళుడు బహిష్కరించిన భక్తి ఉద్యమకారుడు ఎవరు? Answer B రామానుజాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, ఆది శంకరాచార్యులు స్థాపించిన మఠం ఏది? ఆన్సర్ డి పైవన్నీ. బద్రీనాథ్, శృంగేరి, పూరి ఇవన్నీ కూడా ఆది శంకరాచార్యులు స్థాపించిన మఠాలు. నెక్స్ట్ క్వశ్చన్, సుగుణ భక్తి అంటే అర్థం ఏంటి? ఆన్సర్ ఏ దేవుడికి మానవ రూపం ఇచ్చి ఆరాధించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరిని ప్రచ్ఛన్న బుద్ధ అని పిలుస్తారు? ఆన్సర్ ఏ ఆది శంకరాచార్యులను ప్రచ్ఛన్న బుద్ధ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, విశిష్టాద్వైతమును ప్రతిపాదించినది ఎవరు? ఆన్సర్ సి రామానుజాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, రామానుజాచార్యులకు సంబంధించి సరికానిది? ఆన్సర్ ఏ రామానుజాచార్యుల విగ్రహాన్ని హైదరాబాద్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆవిష్కరించారు. ఇది కరెక్ట్ కాదు, అమిత్ షా కాదు, ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దీన్ని ఆవిష్కరించారు రామానుజాచార్యుల విగ్రహాన్ని. ఈ విగ్రహాన్ని పంచలోహంతో తయారు చేశారు. దీనిని రామానుజాచార్యుల 1000వ జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహాన్ని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఆది శంకరాచార్యుల జన్మ ప్రదేశం ఏది? Answer B Kerala. Next question, అద్వైతం అంటే ఏమిటి? ఆన్సర్ సి ఆత్మ పరమాత్మ రెండు ఒకటే అద్వైతం అంటే. నెక్స్ట్ క్వశ్చన్, ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ఆన్సర్ సి మధ్వాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ప్రసిద్ధి చెందిన చిస్తీ శాఖ జన్మించిన ప్రాంతం ఏది? Answer A Iran. Next question, Sheikh Salim Chishti ఏ మొఘల్ చక్రవర్తికి సమకాలీనుడు? Answer A Akbar. Next question, Suhrawardi Silsila ప్రధానంగా ఏ ప్రాంతంలో వ్యాప్తి చెందింది? ఆన్సర్ ఏ ఈశాన్య భారత్లో వ్యాప్తి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మూడవ ప్రధానమైన సిల్సిలా ఎక్కడ కలదు? Answer A Naqshbandi. Next question, Charman మసీదు భారతదేశంలో మొదటి మసీదు ఇది ఎక్కడ ఉంది? Answer B Kerala. Next question, Muhammad ప్రవక్త అరేబియాలో ఎప్పుడు జన్మించారు? ఆన్సర్ ఏ క్రీస్తు శకం 570లో జన్మించారు. నెక్స్ట్ క్వశ్చన్, సూఫీ అనే పదం సఫా అనే పదం నుండి వచ్చింది. సభ అంటే ఏంటి? ఇక్కడ తప్పు పడింది, సఫా. ఆన్సర్ బి సూఫీ అనే పదం సఫా అనే పదం నుండి వచ్చింది. సఫా అంటే మహమ్మద్ మసీదు వెలుపల తన శిష్యులతో మత సమావేశంలో జరిపే అరుగు. నెక్స్ట్ క్వశ్చన్, భక్తి ఉద్యమంలో శైవ మతాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఏ నాయనార్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కర్ణాటకలో భక్తి ఉద్యమానికి నాయకత్వం వహించిన బసవేశ్వరుని అనుచరులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఏ లింగాయతులు అని పిలుస్తారు. చివరిగా మొదటి భక్తి ఉద్యమాన్ని నిర్వహించింది ఎవరు?
ఆన్సర్ డి రామానుజాచార్యులు. భక్తి ఉద్యమం తమిళం దక్షిణ భారతదేశంలో 7వ శతాబ్దంలో ఉద్భవించింది. భక్తి ఉద్యమం తమిళం దక్షిణ భారతదేశంలో 7వ శతాబ్దంలో ఉద్భవించింది. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. సో ఈ టాపిక్ మీద కంపల్సరీగా 2-3 క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అదేవిధంగా మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో కూడా మీకు ఈ యొక్క వీడియో షేర్ చేయడం జరుగుతుంది. Thank you.